రైతు సోదరులు సార్ రామ్ రామ్. आज आज కురవి మండలం में karshak seeds ఏదే కొత్త వెరైటీ దినే సార్ చైత్ర డబల్ వన్ ఎయిట్. आज కురవి మండలం में ఈ రైతు మిత్ర అగ్రిమాల వినయ్ అన్నారు కదా షాపేమా आज ఈ కొత్త వెరైటీ దినే సార్. ఓ కొత్త వెరైటీ आज కూర్చోకను కనుక ఏటేతి ఉంపర దేకస్తి మామూలుగా చేయని తీన్ స్టెప్పులు లాగమేలి వాడే అప్పటికి అబ్బ దేకస్తి ఫరన్ హన్నోజ్ గ్రోతింగ్ సార్. అసలు మామూలుగా పచామేలో కొని కాయ సైజ్ కానీ కాయంతి కానీ అసలు మామూలుగా చేయని. నెక్స్ట్ ఊజ్ అత ఇనే అన్నారు బాబ్స్ అత్త రైతు సార్. ఒకసారి ఓ రైతుది వాదే కర్లేదా అని మాలం కర్లా పంట గురించి వాడి గురించి మాలం కర్లా ఎక్స్ప్లెయిన్ కరాలా.
మారు నామ్ సాగర్, హమార్ రైతు మిత్ర అగ్రిమాల్ కురవి. అయితే అప్పుడు రైతు మిత్ర అగ్రిమాల్ కురవి అప్పుడు కర్షక్ సీడ్ వాళ్ళు చైత్ర వన్ వన్ ఎయిట్ కను వెరైటీ అప్పుడు వినయ్ అన్నాన డెమో విధంగా దీన్ని షాప్ అయినా వినయ్ అన్న వచ్చేసి ఒక ఎకరం ఫ్లాట్ హాలో ఓ రెండున్నర ఎకరాల మొత్తం వాడి సార్. ఓ వాడి ఒక ఎకరం హాలో దుసర్ వెరైటీ కంటే ఈ అప్పుడు Chaitra one one eight variety అసలు ఎక్సలెంట్గా సార్. రైతులు సే గమనించిన ఎకదం దేకను అబ్బెల్లంగు కాయ సైజ్ కానీ కాయ కలర్ కానీ నల్లిని తట్టుకునే విధానం కానీ అబ్బాయిలంగు ఫ్లవరింగ్ కానీ ఉంప్రెలంగు కాయ లాగారు కానీ ఏ నెలమా ఈ ఫిబ్రవరి నెలమా సుదాయి ఈ అత్ర నీట్గా సార్ వాడి ఫ్లవరింగ్ సార్ కాయ సైజ్ సార్ ఆ కాయ గింజ క్వాలిటీ ఎక్కువ సార్. గింజ ఎక్కువ సార్ కాబట్టి మార్కెట్ హై రేట్ పలికే అవకాశం సైజ్ సార్. రైతులు సే అప్పుడు గమనిస్తాను ఈ చైత్ర వన్ వన్ ఎయిట్ కదా వెరైటీ ఏ ఎకరమైన ఘాలను కనీసం కదా రైతులను మా యొక్క మనవి అప్పుడు వెరైటీ కదా అప్పుడు కుణస్ వెరైటీ అయినా కుణస్ కంపెనీ అయినా డెమో దక్కలతో ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుడు షాపే వాళ్ళ హమద్ హమద్ ఏక ఎకరమైన ఘాల్తాను ఈ వెరైటీ ఆసరా కలతో మాత్రం అప్పుడు రైతు భేవాలని సేమ్ దేను ఉద్దేశమే ఈ చైత్ర వన్ వన్ ఎయిట్ కన్నా వెరైటీ డెమో దేతే కం రైతులను కేంద్ర ఫస్ట్ షాపే వాళ్ళు హమద్ దేకా పచాన్ దేకా ఏ వెరైటీ కూర్చా ఏ లక్షణం కూర్చా ఏ వాతావరణం తట్టుకునే విధానం కూర్చా నల్లిని తట్టుకునే విధానం కూర్చోగలను దేకలాన్ చేరి బచ్చది మాత్రమే రైతులైన పబ్లిక్ కర్ను రైతులైన జౌను కను ఉద్దేశం అయితే హమద్ ఏ వినయ్ అన్నారు వాడి వినయ్ అన్నారు ఖేతే ఏక ఎకరం ఘాలంతిటే ఈ వెరైటీ మాత్రం సేమ్ అబ్ సజే వెరైటీ ఏ ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం అయితే వెరైటీ మొత్తమే అద్భుతంగా చేయి చాలా సూపర్గా సార్. కాయ సైజ్ అయినా క్వాలిటీ అయినా అండ్ అప్పుడు హైట్ విధానం అయినా ఈ హైట్ మినిమం నాలుగు ఫీట్ల రంగు సార్. ఏకైక చెట్టును వచ్చేసి వెయ్యి నుంచి పన్నెండు వందల కాయలు సార్. అధిక దిగుబడి అయ్యే అవకాశం సార్, నలభై క్వింటాలు అయ్యే అవకాశం సార్. ఈ సీడ్ కేని రేణుకలతో అప్పుడు కురవి రైతు మిత్ర అగ్రిమాలయన్ కురవి రైతు మిత్ర అగ్రిమాలయ అందుబాటులో సార్. రైతులు సే గమనిస్తాను ఏ ఏ వెరైటీన కనీసం ఏక ఎకరమైన గాలేను కానీ హమారే ముఖ్య గమనికతమైన కేరేచా.
విన్నపం.
ఈ వింతనం కోయి అంగ రేణుకలతో హమారే ఫోన్ నెంబర్ అయినా ఫోన్ కడతాను బుక్ కర్లేచ్చు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine six five double two one four three five nine Rythu Mitra Agrimal Kuravi.
Thank you.